అందరికీ నమస్కారం. ఈరోజు మనం 18/2/2024 ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, నవమి ఉదయం 8:16 వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతున్నది. రోహిణి నక్షత్రం ఉదయం 9:23 వరకు ఉండి తదుపరి మృగశిర నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఉదయం 7:45 వరకు ఉంటుంది. తిరిగి రాత్రి 1:20 నుంచి 3:01 వరకు కూడా అమృత ఘడియ వ్యాప్తి ఉన్న విషయం తెలుసుకోండి. దుర్ముహూర్తం సాయంకాలం 4:42 నుంచి 5:28 వరకు. వర్జము మధ్యాహ్నం 3:14 నుంచి 4:55 వరకు. రాహుకాలం సాయంకాలం 5 గంటల నుంచి 6:36 వరకు వ్యాప్తిగా ఉన్న విషయాన్ని తెలుసుకోండి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.